నాచారం సెయింట్ ఫయస్ ఎక్స్ డిగ్రీ అండ్ పి జీ మహిళా కళాశాలలో ముప్పైవ వార్షికోత్సవ దిన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవానికి స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రెసిడెంట్ సిస్టర్ జపమాల, గౌరవ అతిథులు శ్రీమతి శిరీషారాణి, ఎల్ ఉమాలతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. తదుపరి కళాశాల వార్షిక రిపోర్టు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వినిపించారు. ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ మా ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. పేద విద్యార్థులకు మెడిసిన్ చదివించడం, ఆర్థికంగా వెనుకబడిన క్రీడాకారులను ప్రోత్సహించి నేషనల్, ఇంటర్నేషనల్లో ఆడిపించడం జరిగిందన్నారు. అదేవిధంగా ఈ కళాశాలలో ఉన్న ఉపాధ్యాయులకు గాని ఆయాలకు గాని ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా నన్ను సంప్రదించాలని తెలిపారు. అనంతరం ప్రత్యేకమైన అవార్డులు, బహుమతులను, మెరిట్ స్కాలర్షిప్లను అందజేశారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ కూడా అలరించాయి.
ఎంబీబీఎస్ సీట్ వస్తుందో వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ కోర్స్ మొత్తం ఫీజు నేనే కడతాను నేను. అలాగనే పోతే మేము ముఖ్యంగా స్పోర్ట్స్ సంబంధించింది ఈ నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో ఎక్కడైనా ఆడితే వాళ్ళకు మంచి అంటే ఆ, మంచి క్వాలిటీ, అంటే వాళ్ళకు ఏది కావాలన్నా కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఈవెన్ ఫ్లైట్ ఛార్జ్ల కాడి నుంచి ప్రతి ఒక్కటి నా ట్రస్టే మేము బేర్ చేస్తాం మేము. ఎందుకంటే స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీ అందరి హెల్త్ కూడా బాగుంటుందనే ఉద్దేశంతో స్పోర్ట్స్, హెల్త్, ఇంకా ముఖ్యంగా ఎవరికి అంటే హెల్త్ ప్రాబ్లం, ఏ చిన్న ప్రాబ్లం నుంచి పెద్ద ప్రాబ్లం అంటే హార్ట్, క్యాన్సరు, నీ రీప్లేస్మెంట్ కాడికి తీసుకుంటే ఏ ప్రాబ్లం ఉన్నా కూడా నేను అందరికి కూడా నా కాన్స్టిట్యున్సీలో ఫ్రీ ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతుంది. ఇంకా కూడా మన కాలేజీలో ఆయాలు, ఇంకా టీచర్లు, ఇంకా చాలామంది కూడా పేదవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి ఏ అవసరం ఉన్నా కూడా నా బాధ్యత మేడం, నేను తప్పకుండా వాళ్ళకంతా కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ఇప్పిస్తానని చెప్పి కోరుకుంటున్నాను. అట్లే పోతే స్టూడెంట్స్ కూడా ఇక్కడ అంతా రిచ్ స్టూడెంట్స్ ఎవరు లేరు, అంతా.